పిల్లలు, మీరు పెద్దవాళ్ళు వచ్చి కూర్చోండి, ఆంజనేయ స్వామి కథ చెప్పుకుందాం. కపి సైన్యానికి సంతోషాన్ని కూర్చాట ఈ పంచముఖ ఆంజనేయ స్వామి. ఈయన ఈయన చూసేసరికి ఆ ఆ యుద్ధం చేస్తున్న రాక్షసులకి, ఈ శతకంధరుడికి, వీళ్ళందరికీ కూడా చాలా భయం వేసిపోయిందిట. వాళ్ళందరూ భయాన్ని పొందారు. ఆ శతకంధరుడికి ఏమో చాలా కోపం వచ్చేసింది. ఏమిటి ఇది ఇలా మారిపోయాడు పంచముఖాలతోటి అనుకుని ఆయన భయపడిపోయి ఆయన కోపాన్ని తెచ్చుకున్నాడు. ఈ వాడి సే వాడి సేన ఉంది, ఆ సేన అంతా చాలా చాలా భయాన్ని పొందారట. కానీ ఈ కోతుల మోకుందే ఈ సైన్యం, వాళ్ళు సంతోషాన్ని పొందారట. ఈ కోతుల మోకంతాను ఈ మన ఆంజనేయ స్వామికి పంచముఖాలు వచ్చాయిరా అని చెప్పి వాళ్ళు చెప్పుకుంటూ వాళ్ళు ఆనందాన్ని పొందారు. రామునికి భృత్యభావాన్ని, రాముడికి ఈయన ఒక సేవకుడుగానే అలాంటి భావంతో ఉన్నట్ట. సుగ్రీవుడికి సౌహార్ద్రాన్ని, ఈ సుగ్రీవుడు నాడే ఈయనకి ఎంతో ఆనందాన్ని కలిగించాట. ఇలా తోపించి తోపింపచేసింది ఆ దివ్యరూపం. ఆ దివ్యరూపం అందరికీ ఇలా తలో రకంగాను వాళ్ళ మనస్సులకి కనిపించిందనమాట. ఈ విధంగా హనుమ పెక్కుమంది రక్కసులను మట్టుపెట్టగా, ఇలా ఈ హనుమ ఏం చేశాడు, అనేక మంది రాక్షసులను చంపేశాడు. రాఘవుడు కూడా తానొక్కడై చూచువారలు అక్కజపడగా అనేక మంది దైత్యులను సంహరించాడు. ఈ రాముడు కూడా తానొక్కడే చూ చూసేవాళ్ళకి తానొక్కడిగానే కనిపిస్తున్నాడు. ఆ అక్కజప ఇదేమిటిది, ఈ ఒక్కడు ఇంతమందిని చంపేస్తున్నాడా అని చెప్పి వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు అందరూను. ఆ అనేక మంది దైత్యులను సంహరించాడు. అనేక మంది రాక్షసుల్ని ఈ రాముడు ఒక్కడు చంపేశాడు. వీర విక్రమ రసావతారుడై ఘోరంగా పోరు సలుపుతూ ఉన్న దాశరథిని చూసి సీతాసాధ్వి సంభ్రమాశ్చర్య చకితురాలై కించిత్ గర్వాన్ని కూడా పొందింది. ఇంకా ఈ సీతాసాధ్వి చూసింది ఈ రాముడి వీర విక్రమ రసావతారం, ఈయన అవతారాన్ని చూసి ఘోరంగా పోరు చేస్తూ యుద్ధం చేస్తున్న ఈ దాశరథిని చూసి చేసి చూసింది సీతామాత. చూసి ఆవిడికి ఆశ్చర్యం కలిగింది, ఆనందము కలిగింది. కలిగి చాలా చకితురాలైందిట. చకితురాలై కించిత్ గర్వాన్ని కూడా పొందిందట. ఎంచేత నా భర్త ఇంతమందిని చంపుతున్నాడు అని చెప్పి ఎంతో గర్వాన్ని కూడా పొందిందిట. ఆమెను చూసిన రాఘవుడు ఆలసి అలసినట్లు నటించట. ఆవిడ ముఖం చూసేసి ఈ రా రామచంద్రుడు ఆ ఆవిడ గర్వించింది కదా, మరి నా భర్త ఇంత గొప్పవాడని చెప్పి ఆవిడ గర్వంతో ఉందని చెప్పి ఆయ ఆవిడ ముఖం చూసేసరికి ఈయనకు అర్థమైంది, రామచంద్రుడికి అర్థమయ్యి ఆయన అలసిపోయినట్లుగా నటిస్తూ తన చేతిలో ఉన్న బాణాలని విల్లుని ఆవిడకి అందించాట. రాఘవుడు అలసినట్లు నటించి తన కోదండాన్ని తూణీరాలని ఆమెకు అందించాడు. వీరపత్ని కావున ఆవిడ వీరుడి యొక్క మహా గొప్ప వీరుడి యొక్క భార్య అంచేత మచ్చికతో ఇచ్చిన కోదండాన్ని తీసుకుందిట. ఎంతో స్నేహంతో ఆయన ఆవిడ చేతిలో పెట్టాడు ఈ కోదండాన్ని. రణం చెయ్యాలనే ఇచ్చ ఉన్నా ఆవిడ కూడా యుద్ధం చెయ్యాలని ఉంది. ఆవిడ చేతిలో పెట్టాడు పట్టుకోమని, నాకు నాకు అలసట వచ్చింది పట్టుకోమన్నట్లుగా ఇచ్చాడు ఆవిడికి. ఇస్తే ఆవిడకి కూడా ఈ రణరంగంలో యుద్ధం చెయ్యాలని ఉంది, కానీ హెచ్చైన సిగ్గుతోటి ఆ భర్త ముందు సిగ్గుపడుతోంది ఆవిడ. సిగ్గుపడి ఆ మోము ముఖం సగం వాల్చిందిట, కిందకి వంచుకుందిట, వంచుకుని నిలబడిందిట. ఆమె ముచ్చట ఎరిగిన రాముడు ఆవిడెల్లాగ యుద్ధం చెయ్యాలని ముచ్చట పడుతోందని చెప్పి ఈ రాముడు గ్రహించాట. గ్రహించి చక్కగా ఆవిడే ఆయన ఏం చేశాడు, లీలగా వంగిన అరవిందంలా ఉన్న ఆమె ముఖాన్ని చూసి అలాగా కొంచెం లీలగా కిందకి తలకాయ వంచుకుంది, చక్కగా ఒక పుష్పంలా కనిపిస్తోంది. ఆమె ముఖాన్ని చూశాడు. చూసి ఆవిడ గెడ్డాన్ని పట్టుకుని పైకెత్తాట. ఆవిడ గెడ్డాన్ని చేత్తోటి పట్టుకుని పైకెత్తి రాక్షసులతో రణం చెయ్యమని అనుజ్ఞ ఇచ్చాడు. ఈ రాక్షసులతోటి నువ్వు యుద్ధం చెయ్యి అని చెప్పాట. ముఖాన చిరునవ్వు వెన్నెలలు మొలకెత్త సరసపు చూపులతో భర్తకు మృక్కి నాథుడందించిన కోదండ తూణీరాలను గైకొని ధనుజులు కంపమొంద ధనుష్ట్రంకారం చేసి కుడికాలు ముందుకు వంచి ఎడమకాలు చాచి నిండు విక్రమంతో నిలిచి దైత్యునికి కాళరాత్రిలా కనిపించింది సీత. ఈవిడేం చేసింది అప్పుడు, ఆ రాముడిచ్చిన కోదండాన్ని తీసుకుంది, బాణాలను తీసుకుంది. తీసుకుని వాటిని చక్కగా ఆ ధనస్సుని దాంట్లోంచి గొప్ప శబ్దం వచ్చేటట్లుగా ఆ ధనుష్ట్రంకారం చేసిందిట. చేసి ఒక కుడికాలేమో ముందుకు పెట్టిందిట, ముందుకు వంచిందిట, ఎడమకాలేమో చాపిందిట. ఆ నిండు పరాక్రమంతో నిలిచి ఎంతో పరాక్రమవంతురాల్లా నిలబడిందిట. నిలబడి ఈ అలా నిలబడేసరికి ఈ దైత్యుడికి ఇది కాళరాత్రి అనిపించిందిట ఈ సీతను చూసేసరికి.
మొదటిసారి శతకంధరుణ్ణి కోపంతో ఎర్రబడిన ముఖంతో చూచినప్పుడు ఆమె కెంపు ఛాయ వంటి చూపు. మొట్టమొదటిసారి చూసింది శతకంధరుణ్ణి కోపంతో. అంతవరకు ఈవిడ ఆ పరాయి మొగాడిని చూసేవారు కాదు పూర్వం. అంచేత ఆవిడ ఆయన చూడలేదు ఇంతవరకు నేను శతకంధరుణ్ణి. ఆ ఎర్రబడిన ముఖంతో చూచినప్పుడు ఆమె కెంపు రంగు ఛాయ వంటి చూపుతోటి చూసిందిట. ఆవిడ ఎర్రటి చూపుతోటి చూసిందిట ఆ ఆ రాక్షసుడిని. ప్ర ప్రథమ ప్రయోగంలోనే రక్కసుని రొమ్ము చీల్చి వెన్ను దూసిన రా రక్తసిక్తమైన చూపు. ఆ చూపు ఎలా ఉందంటే ఆ ప్రథమ ప్రయోగంలోనే మొట్టమొదట ప్రయోగించిన ఆ బాణానికి ఆ రా రాక్షసుణ్ణి రొమ్ము చీల్చేసి, అంటే ఆయన గుండెల ఆయన రొమ్ము భాగాన్ని చీల్చి ఆ బా ఆ బాణం ఆ వెళ్ళిన బాణం ఆయన వెన్నులో కంటా వెళ్ళిపోయింది. వెన్నులో కంటా వెళ్ళిపోయి దూసుకుంటూను రక్తసిక్తమైన చూపు. అలా ఆయన ఒళ్ళంతా రక్తసిక్తం అయిపోయిందా అనేటట్లుగా చూసిందిట. ఈ రెండు లోకాలకు ఒక్కలా కనిపించాయి. ఈ రెండు చూపులు కూడా మామూలుగా అవి గ్రహించిన వాళ్ళకి రెండు చూపులుగా రెండు రకాలుగా కనిపించాయి. కానీ ఈ రె రెండు కూడాను లోకాలన్నింటికీ ఒక్క చూపులాగే కనిపించాయి, క్రోధంగానే కనిపించాయి. ధనుర్మధ్యాన్ని పిడికిలితో పట్టుకున్న ఆమె పెంపు, ఆ ధనుస్సుని మధ్యలో పట్టుకుంది గట్టిగాను. ఆ ఆవిడ ఎంతో పెంపు అంటే ఎంతో ఆవిడ ఇంత క్రితం నేర్చుకున్న బాగా ధనుర్విద్య నేర్చుకున్న ఇల్లా ఆ స్త్రీలాగా ఆవిడ ధనస్సును పట్టుకున్న ఆ ఆ పద్ధతి. వింటి నారికి వాడి బాణాన్ని సంధించే సొంపు. ఆ వింటి నారుంది, ఆ నారికి బాణాన్ని తొడిగి వదలాలి. ఆ బాణాన్ని ఆ సంధించే సొంపు అది ఎంత గొప్పగా ఉందో. శత్రువుపై దట్టంగా శరపరంపరను కురిపించే ఆమె తెంపు. ఈ శత్రువు మీదకి ఎంతో దట్టంగా ఈ బాణాల్ని విరివిగా వేసేస్తోంది. ఓ బాణం వెనక ఒకటి, ఓ బాణం వెనక ఒకటి, ఈ శరంపరంపరల్ని వర్షంలా కురిపిస్తోంది ఆవిడ. ఆ తెంపు అంటే ఆ పద్ధతి. అరివీరుల క్రూర నారాచాలను నడుముకు త్రెంచే నేర్పు. ఆ వాళ్ళు అసలు చూడ్డానికే భయంకరులు. అలాంటి క్రూర రాక్షసుల్ని నడుముకు త్రెంచే నేర్పు, వాళ్ళని మధ్యలోకి త్రె త్రెంచాలనే నేర్పు, ఇవన్నీ రామచంద్రుడికి కన్నుల పండువై తోచాయట. ఇవన్నీ కూడా రామ రా అయితే భర్త అయిన రాముడికి కన్నుల పండుగలా తోస్తోందట ఆవిడ అలా బాణాలు వేస్తూ ఉంటేను. ప్రత్యాలి ప్రత్యాలీఢ పాదాబ్జయై శత్రువుపై శరపరంపరను గుప్పిస్తున్న సీతను చూచి ఆశ్చర్యచకితుడై ఇలా అనుకున్నాడు రాఘవుడు. ఈ రాముడు ఇంతవరకు మరి ఆవిడ ఎప్పుడూ యుద్ధం చేయడం చూడలేదు, ఇదే ప్రథమం. అంచేత అలా ఆవిడ యుద్ధం చేస్తూ ఉంటే ఆవిడ చక్కగా యుద్ధంలో బాగా శౌర్యంతో నిలబడి శత్రువుపై శరంపర్లని గుప్పిస్తూ ఉంటే ఈ సీతను చూసి ఆశ్చర్యచకితుడయ్యాట ఈ రామభద్రుడు. అయ్యి ఇలా అనుకుంటున్నట్ట మనసులో ఆయన ఇలా ఊహిస్తున్నట్ట ఈ సీతాదేవి గురించి. ఎప్పుడు తెలివాలు కన్నుల ఈ కలికి, ఎప్పుడూ కూడా కన్నులు కిందకి చూస్తూ ఉంటే వాలు కన్నులు అవుతాయి అవి, కిందకి చూపు, ఆ మొహంకేసి తేరుబార చూడకుండగా సిగ్గుతోటి సిగ్గుతోటి కూడిన చూపే చూస్తుంది ఈవిడ ఎప్పుడూను. ఇలాంటి కలికి అంటే ఇలాంటి ఆడది చూపుల కాలానల జ్వాలలను ఎలా కుమ్మరించగలుగుతోంది? ఈ చూపులతోటే ఈవిడ అడవిలో ఆ ఆ అగ్ని పుడితే ఆ అగ్ని జ్వాలలు ఎంత భయంకరంగా ఉంటాయో అలాంటి ఆ చూపుని కుమ్మరిస్తోంది. ఎలా కుమ్మరించగలుగుతోంది ఈవిడ? ఇంత కోపంగా ఎలా చూడగలుగుతోంది? ఎల్లవేళలా సుందర మందహాస వదనారవిందయైన ఈ చంద్రముఖి చండమార్తాండ ప్రభలను ఎలా కురిపించగలుగుతోంది? ఈవిడ ఎప్పుడూ కూడా సుందరంగా ఉంటుంది, చక్కగా చిన్న చిరునవ్వుతోటి ఉంటుంది, ఆ ముఖం ఎంతో అందంగా వికసించిన పువ్వులా ఉంటుంది. ఈ ఇలాంటి చంద్రముఖి చంద్రుల్లా కనిపించే ఈ అమ్మాయి చండమార్తాండ ప్రభలని ఈ చూస్తేనే భయంకరంగా ఈవిడ చీల్చి చెండాడుతుందా అన్నట్లుగా అలా ఎలాగా ఆ భయంకర రూపాన్ని చూ కురిపించగలుగుతోంది ఈవిడ. గండు కోయిల కూతలకు బెదిరిపోయే ఈ భీత, ఈవిడ గండు కోయిలు ఉందనుకో, ఆ కోయిల కూస్తే ఈవిడ బెదిరిపోతుంది, అంత సుకుమారి. అలాంటి హరిణేక్షణ అంటే లేడి కన్నులు గలది సింజినీ మ్రోతలో కల్పాంత మేఘ గర్జనలను ఎలా ప్రకటించగలుగుతోంది? ఈ బాణాలు ప్రయోగించేటప్పుడు వాటిలోంచి వచ్చే ఆ మోత ఉందే, ఆ చప్పుడుందే, కల్పాంత మేఘగర్జనలను కా ఈ కల్పాంతం అయిపోతుందా అన్నట్లుగా మేఘం గర్జించినట్లు ఎలా ప్రకటించగలుగుతోంది? చిలుక పలుకుల ఈ కలకంటి ఈవిడ చక్కగా చిలుకెంత వయ్యారంగా సుకుమారంగా మాట్లాడుతుందో, చక్కగా కంటి చెవులకు ఇంపుగా మాట్లాడుతుందో అలా మాట్లాడుతుంది ఈవిడ. అటువంటి ఆ మాటకారి మనిషి హోంకారంలో హూంకరిస్తోంది ఈవిడ. ఆ హోంకారంలో విలయకాల జంఝామారుతాన్ని ఎలా సృష్టించగలుగుతోంది? ఈ ప్రళయం వచ్చేటప్పుడు గాలి ఎంత భయంకరంగా వేస్తుందో జంఝామారుతం, ఆ ఇలా ఎలా ఈ ప్రళయకాల ఈ జంఝామారుతాన్ని ఈవిడ సృష్టించగలుగుతోంది? మృదు స్వభావ అయిన ఈమె ఇంత క్రౌర్యాన్ని ఎలా చూపించగలుగుతోంది? ఈవిడ చాలా మృదువుగా స్వభావం కలిగిన మనిషి. అలాంటి మనిషి ఇప్పుడు ఇంత క్ర ఇంత క్రూరత్వాన్ని ఎలా చూపించగలుగుతోంది? ఇలా శృంగార వీరాలను ఏకకాలంలో ప్రకటిస్తూ యుద్ధం చేస్తూ ఉన్న సీత ఇలా ఆయన రాముడికేమో శృంగారం కలిగి చూపిస్తోంది, ఏ రాక్షసుడికేమో వీరావతారాన్ని చూపిస్తోంది. ఇలా ఏకకాలంలో ప్రకటిస్తోంది ఈ రెండు రకాల ఆ ప్రళ ప్రణయాన్ని ప్రళయాన్నిను ఇలా ప్రకటిస్తూ యుద్ధం చేస్తూ ఉన్న సీతను చూశాడు రాముడు. చూసి తన బాణాలను ఆ నడుమకు త్రుంచుతూ ఆ తనపైకి నిప్పులు కుక్కు కక్కుతూ ఉన్న అలుగులను ఆ బాణాలను వేస్తూ ఉన్న ధనుజుని ఎలా సంహరించాలా అని ఆలోచించి తారక బ్రహ్మ మంత్రాన్ని జపించి ఇలా అస్త్రప్రయోగం చేసింది. ఈవిడ అప్పుడు ఏం చేసింది, తన పైకి నిప్పులు కక్కుతూ ఉన్న ఆ బాణాలని వేస్తున్నాడు ఈ రాక్షసుడు. వేస్తూ ఉంటే ఆ రాక్షసుణ్ణి ఎలా సంహరించాలి అని ఆలోచిస్తోంది లోపల మనస్సులో ఈ రాక్షసుణ్ణి ఎలా సంహరించాలి అని ఆలోచిస్తూ తారక బ్రహ్మ మంత్రాన్ని జపించిందిట. తారక మంత్ర బ్రహ్మ మంత్రాన్ని జపించి ఇలా అస్త్రప్రయోగం చేసింది. ఇలా అస్త్రప్రయోగం చేసిందిట. ఏ మంత్ర రాజంబు నేమంబున స్మరింప వివిధ సంస్మృత్యుపద్రవము లడుగు. ఏ మంత్రము జపించి పామరత్వము దించి వాల్మీకి సత్య వీర్యరత చెందే సత్క సత్కవీర్య వీ సత్కవీశ్వరత చెందే. ఏ మంత్ర మహిమచే ఈశ్వరత్వముగాంచి హాలాహలాహారి అతిశయిల్లే. ఏ మంత్రమణితా వహించిన విభునందు ప్రకటించ తారక బ్రహ్మ సంజ్ఞ అట్టి శ్రీ రఘురామ మాలాభిధాన మంత్రము స్మరించి వెంట అం అంబికము పూ అంబకము పూంచి సత్యనిధి రాముడేని నే సాధ్వినేని వీని దునిమెడు ఇది అని విడుచుటయును. ఇలా మంత్రం చదివిందిట. మంత్రం చదివి ఏ మంత్రరాజాన్ని నియమంగా స్మరిస్తే వివిధ కర్మబంధాలు నాశనమవుతాయో, ఏ మంత్రాన్ని జపించి వాల్మీకి తన అజ్ఞానాన్ని తొలగించుకొని బ్రహ్మవేత్త అయిన సత్కవీశ్వరుడు స సత్కవీశ్వరుడు అయ్యాడో, ఏ మంత్రాన్ని జపించి రుద్రుడు మహాదేవుడై ఈశ్వరత్వ ఈశ్వరత్వాన్ని పొందాడో, ఏ మంత్ర మంత్రం తారక బ్రహ్మ సంజ్ఞచే అలరారుతూ ఉందో అట్టి శ్రీ రఘురామ మాలా మంత్రాన్ని స్మరించి శరసంధానం చేసి రాముడు సత్యసంధుడేని నేను సాధ్వినేని ఈ అస్త్రంచే శరకంధరుడు తెగుగాక అని ప్రయోగించింది. ఈవిడేం చేసింది? ఆ మంత్రాన్ని జపించింది. జపించి అదేమిటి? శ్రీరామచంద్రుడి యొక్క మంత్రమే, రఘురాముడు మంత్రాన్ని జపించింది. జపించి ఆ రాముడికి నేను సాధ్విని భార్యనైతే ఆయన మా ఆయనకి ఆయన సత్యసంధుడైతే నేను ఆయన సాధ్వినైతే ఈ అస్త్రం వెళ్ళి శతకంధుడిని దహి ఆయన మెడ తెగుగాక అని చెప్పి ప్రయోగించింది. ఆ అస్త్రం ప్రళయకాల భీల వహ్నిజ్వాలలను కురిపిస్తూ, ఎంతో ప్రళయకాలంలో అగ్నిజ్వాలలు ఎలాగా వస్తాయో అందులోంచి అలా అగ్నిజ్వాలలను కురిపిస్తూ దిక్కులను మండిస్తూ, దిక్కులన్నీ కూడా మండిపోతున్నాయట అగ్నిజ్వాలలకి. శరధులను గూర్నిల చేస్తూ అక్కడ ఉన్న ఆ శరధులన్నీ ఎండిపోతున్నాయట. శతకంఠుని నూరు తలలను నరికింది. అక్కడ ఉన్న ఆ రాక్షసుడి యొక్క నూరు తలల్ని కూడా పడగొట్టేసింది ఈవిడ సీతాదేవి బాణం వేసి. ఆ వేళ బృందారకుల ఆనంద బాష్ప వర్షానికి తోడు కల్పవృక్షం పుష్ప వృష వృష్టిని కురిపించింది. అక్క అప్పుడు ఆ సమయంలో ఈ బృందారకులందరూ ఆనంద బాష్ప వర్షానికి కురిపించారట, ఆనంద బాష్పాలు కురిపించారట. అప్పుడు కల్పవృక్షం ఏం చేసిందిట? ఆయన కా అది పుష్పవృష్టిని కురిపించిందిట.
నారదాది ఋషుల వీణావాదానికి తోడు గంధర్వుల గానం వ్యాపించింది. నారదాదులేమో వీణ వాయించారు, గంధర్వులేమో పాటలు పాడారు. సకల లోకాల చల్లని నిట్టూర్పులకు తోడు మలయానిలం వీచింది. ఈ సకల లోకాల నుంచి చల్లని నిట్టూర్పులు వచ్చేయటం చేత రాక్షసుడు వాడు అందరినీ బాధిస్తున్నాడు. అంచేత అమ్మయ్యా మనకి బాధలు తీరాయని చెప్పి వాళ్ళని చల్లని నిట్టూర్పులు వదిలారట వాళ్ళందరూ కూడాను, ఇక్కడ ఉన్న జనాలందరూ కూడాను. ముని మానసాల కలతలు తీరడంతో పాటు జలధూలన్నీ కలగ కలక తీరాయి. ఇవ ఈ మునుల యొక్క మనస్సులన్నీ కూడా కలతలు తీరిపోయాయి. ఇంచేత కూర్చుని తపస్సు చేసుకుంటుంటే వీళ్ళని వచ్చి చితక్కొడతాడు వాడు, వాడి రాక్షస బుద్ధి అటువంటిది. అంచేత ఈ మునులందరూ కూడా చక్కగా వాళ్ళ బాధలు తీ తీరాయని చెప్పి వాళ్ళు ఆనందంగా ఉన్నారట. అప్పుడు ఈ నీళ్ళ నీళ్ల కాలువలు ఉంటాయే అవన్నీ కూడా తేట నీరుని ఇచ్చేయట. అందులో ఉండే ఆ చిన్న చిన్న ఆ కలకలన్నీ కూడా కిందకి చేరిపోయాయట. కారాగార విముక్తులైన దేవతలు సీత, రామ, ఆంజనేయులకు ప్రణతులు చేశారు. ఇంకా ఈ దేవతలందరినీ కారాగారంలో బంధించాడు వీడు, ఈ శతకంఠుడు. అంచేత వాళ్ళందరూ బయటకు వచ్చి చక్కగా ఈ దేవతలందరూ కూడా ముందు సీతని, ఈవిడ చంపింది కదా మరి, అంచేత సీతాదేవిని, తర్వాత రాముణ్ణి, తర్వాత ఆంజనేయుడికి నమ నమస్సులు నమస్కారాలు చేశారట. ఇలా ఈ శతకంఠుడు వధ అయింది. దేవతలందరూ సంతోషించారు. మనం కూడా సంతోషంతో ప్రస్తుతం ఇప్పటికి ఇక్కడికి ఆపుదాం ఈ కథ. మళ్ళీ తర్వాత కథ చెప్పుకుందాం అమ్మా. ఉంటాను. జై శ్రీరామ్.